Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురిజాల మండలం గురిజాల గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. డిసెంబర్ పదహారవ తేదీ జరిగే సీనియర్స్ విభాగం. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. గరికపాటి శ్రీధర్ శ్రీధర్ బాబు గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. ఛత్రపతి భీముడు. రేపు జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. ఛత్రపతి భీముడు గిత్తలు. గరికిపాటి శ్రీధర్ బాబు గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి ఇవి.